హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో సవర జాతాప్ అనేవారు ఇది మనందరం కూడా ఫంక్షన్లు వస్తే చాలండి, మన ఇంటిలో డబ్బు లేకపోయినా మన తోటి వారికి లేకపోతే ఫ్రెండ్స్ వాడి ఫంక్షన్లు చేస్తున్నాము. అది చేయడం కరెక్ట్ కాదండి. దానివల్ల మనం అప్పులవుతున్నాం. మనం ఎంతైతే డబ్బుందో అందులో మనం ఒక రెండు లక్షలు ఉంటే మన లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మన లక్ష రూపాయలు ఆదా చేసుకోవాలండి. ఈ ఫంక్షన్ల వల్ల అనేక మంది మనం అప్పులు పాలైపోయి అనేక ఇబ్బందులు పడుతున్నామండి. మీకు ఫంక్షన్ అంటే ఎంతో ఆనందమే, కానీ మీకు ఈడ్లు అనేది అది అప్పండి. మనం రెండు వేలు తెస్తే మనం అదనంగా రెండు వేలు కలుపుకుంటూ మనం నాలుగు వేలు తీసుకెళ్ళాలండి. కనుక నేనైతే మీకు ఇబ్బంది పెట్టాలని మాట్లాడలేదు, కానీ ఉన్న వాస్తవం చెప్తున్నాను. మీకు ఆచరించి మనం నేర్చుకుందాం. Thank you bro.
<laughs> Gila.